హాయ్, హలో, నమస్తే అండి. అందరూ బాగున్నారా? Welcome back to Praveena ladies tailors. ఈరోజు వీడియో ఏమిటి అంటే, మనకి క్రాస్ లంగాలు రెడీమేడ్గా దొరుకుతాయి కదా, వాటికి పై కుట్లు వేయమని చెప్పి కస్టమర్స్ అనేవాళ్ళు ఇచ్చారండి. ఇప్పుడు ఆ లోపల లంగాలకి పై కుట్లు ఎలా వేయాలి, మనకి లంగాలు పొడవుగా ఉంటే అవి కింద ఎలా ఫోల్డింగ్ అనేది చేసుకోవాలి నీట్గా అనేది ఈ వీడియోలో చూద్దాం. ఇప్పుడు లంగా అనేది తీసుకొని మనకి స్టిచ్చింగ్ చేసిన కుట్లు ఉంటాయి కదా, అక్కడ హాఫ్ ఇంచ్ పెట్టుకొని కరెక్ట్గా కుట్టుకుంటూ రావాలి.
కుట్లు అన్నీ వేసుకున్న తర్వాత కింద సైడ్ మనకి పొడవుగా ఉంది అని చెప్పారు కాబట్టి కస్టమరు, నేను కింద సైడు 2.5 ఇంచు పెట్టుకొని ఒక ఫిల్ట్ లాగా అనేది కుట్టుకుంటూ ఉన్నాను. ఇప్పుడు అలా రౌండ్గా కుట్టుకునేటప్పుడు స్టార్టింగ్ కానించి ఎండింగ్ వరకు మనకి 2 తీసుకున్నా 2.5 తీసుకున్నా ఒకటే మెజర్మెంట్ అనేది ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఒకటే మెజర్మెంట్ లాగా తీసుకుంటూ మార్కింగ్ చేసుకుంటూ కుట్టుకోవాలి. ఇలా రౌండ్గా కుట్టేటప్పుడు మధ్య మధ్యలో లూజుగా వస్తూ ఉంటుంది. అలా లూజుగా వచ్చేటప్పుడు చిన్న చిన్న కుచ్చిళ్ళు అనేది మడత వేసుకుంటూ కుట్టుకుంటూ ఉంటే మనకి అక్కడ కుట్టేటప్పుడు ముడతలు రాకుండా ఉంటుంది, ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది. ఇప్పుడు నేను చెప్పింది మీకు అర్థం కాకపోతే వీడియోలో చూపిస్తున్న విధంగా చూసి స్టిచ్చింగ్ అనేది చేసుకోండి. ఈ విధంగా ఇట్లా లూజుగా ఉన్న దగ్గర చిన్న కుచ్చిల్లాగా పెట్టి స్టిచ్చింగ్ చేసుకోవటం వల్ల మనకి లంగా అనేది ముడతలు లేకుండా నీట్గా ఉంటుంది, చూడటానికి కూడా చాలా బాగుంటుంది. అంతేనండి, లంగాలకి కుట్లు వేసుకోవటం ఎంత ఈజీనో చూశారు కదా. ఈ వీడియో కేవలం కొత్తగా టైలరింగ్ నేర్చుకునే వాళ్ళ కోసమేనండి. ఈ కుట్లు ఎలా వేసుకోవాలి ఏందనేది ఈ వీడియో తీసి వాళ్ళ కోసమే ఈ వీడియో అనేది అప్లోడ్ చేశాను. కొత్తగా నా ఛానల్ ఎవరన్నా చూస్తున్నట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, మరికొందరికి షేర్ చేయండి. ప్లీజ్ అండి, మీ సపోర్ట్ నాకు ఎప్పుడూ ఉండాలని కోరుకుంటున్నాను. మీ అందరూ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.